రోడ్లు వేస్తారా? రోడ్లు వేస్తారా? రోడ్లు వేయడంలో నిర్లక్ష్య వైఖరి.
పోనీ పోనీ.
Hello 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 hello.
హలో, నిజామాబాద్ వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదానికి నిరసనగా ఈరోజు మన వికారాబాద్ పట్టణంలో విద్యార్థులు, డాక్టర్లు, మేధావులు, రాజకీయ నాయకులు శ్రద్ధాంజలి శ్రద్ధాంజలి ర్యాలీ నిర్వహించుకుంటాం. దయచేసి అందరూ కూడా ఈ చౌరస్తా వచ్చేసి.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Hello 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 hello.
Hello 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 hello.
అందరూ కూడా రండి, ముందుకు రండి. స్టూడెంట్స్ అందరూ దయచేసి. హలో, నిజామాబాద్ వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదాలు నిరసనగా ఈరోజు మన వికారాబాద్ పట్టణంలో విద్యార్థులు, డాక్టర్లు, మేధావులు, రాజకీయ నాయకులు.
ఈరోజు విశేషంగా మనం ఇక్కడ ఎందుకున్నామంటే మీరందరూ ఎవరైతే ఈ చేవెళ్ల రోడ్డు ఘటనలో మృతి చెందారో వాళ్లకు శ్రద్ధాంజలి ఘటించే విధంగా అందరూ ఒకసారి లేవాలి, రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు లేచి నిలబడాలి, అందరూ కూడా ఒకసారి.
ఈ రోడ్ ఎక్కిన ఇయ్యాల మీకు దమ్ముంటే, మీకు బుద్ధి ఉంటే, మీకు సిగ్గుతనం ఉంటే మీరు ఇప్పుడు నిన్న చచ్చిపోయినటువంటి కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వండి.
మీరు వేయరు. మీకు సిగ్గు శరం ఏమైనా ఉంటే ఈ ప్రభుత్వాలకు, ఈ నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఎవరికైనా సరే రోడ్లు వేయండి. వికారాబాద్ లో ఏ ఏ రోడ్డు చూసినటువంటి దరిద్రంగా అంటే దరిద్రంగా ఉంది. కలెక్టర్ ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, అన్ని ఆఫీస్లో కంప్లైంట్ చేసినాము, ఆర్అండ్బి ఆఫీస్లో కంప్లైంట్ చేశాము. ఇచ్చినప్పటికీ కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇది దారుణం. మీకు నిజంగా నిజాయితీ ఉంటే ఈ ప్రజల వద్ద పాలన అని మీరు నీతులు చెప్తుంటారు, ఈ ప్రజల కోసం మేము ఉన్నామని చెప్తుంటారు, ఈ ప్రజల కోసం మేము వస్తామని చెప్తుంటారు. వంద మాటలు చెప్పడం కాదు. మీకు బుద్ధుంటే నిజంగా మీరు నిజాయితీ పరులైతే రోడ్లు వెంటనే నిర్మించండి, ఈ రోడ్లను వేయండి. ఈ వికారాబాద్ లో ఈ వికారాబాద్ లో ఒక్కసారి నువ్వు బండి మీద తిరిగి చూడు. ఈ ఈ నాయకులు ఎవరైతున్నారో, ఈ ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో, రోడ్డు మీద నువ్వు ఒక్కసారి బండి మీద తిరిగి చూడు. నీ ముక్కులకు మట్టి పోయినప్పుడు, నీ కళ్ళలకు మట్టి పోయినప్పుడు తెలుస్తాయి. దయచేసి ఈ రోడ్లను నిర్మించండి. నాలాగా ఏ కుటుంబం కూడా రోడ్డు మీద పడద్దని కోరుకుంటున్నాను. దయచేసి రోడ్లు వేయండి. మీకు బుద్ధి ఉంటే మాత్రం వేయండి అని కోరుకుంటున్నాను.
ఎప్పుడో పది సంవత్సరాల క్రితం వికారాబాద్ జిల్లా ప్రజలు స్పందించాల్సిన అవసరం అవసరం ఉండే. పది సంవత్సరాల లేటుగానైనా ఎంతో వందల మంది ప్రాణాలను హైదరాబాద్ పోలీస్ అకాడమీ నుంచి వికారాబాద్ మీదుగా తాండూరు మీదుగా బీజాపూర్ వెళ్లాల్సిన హైవే ఎందుకు మన్నెగూడ నుంచి పరిగి మీదుగా వెళ్ళింది? ఇది ఇదంతా కూడా వికారాబాద్ జిల్లా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎప్పుడో రోడ్డు కోసం భూముల సేకరణ జరిగింది, ల్యాండ్ అక్విజిషన్ జరిగింది, అయినా కానీ ఎందుకు రోడ్డు వేయలేరు? రెండో విషయం, రోడ్డు విస్తరణ కాలేదు. మూడో విషయం ఏంటంటే బీజాపూర్ హైవేకు ముంబై హైవేకు లింక్ శాంక్షన్ అయింది. మన్నెగూడ మీదకెళ్ళి వికారాబాదు తాండూరు మీదుగా జహీరాబాద్లో కలవాల్సిన లింక్ హైవే ఇక్కడ రాకుండా ఉండడానికి గల ప్రధాన కారణం పది సంవత్సరాలుగా ఈ జిల్లా నేలుతున్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దలే కారణం. ఈ వందల మంది ప్రాణాల బలిదానానికి కూడా వాళ్లే కారణం. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఈ జిల్లా నుంచి రాజకీయంగా ఎన్నుకోబడి వాళ్ళ ఈ జిల్లా కానే కానప్పటికీ ఈ జిల్లా నుంచి గెలిచి ఈ జిల్లాకు మోసం చేసిర్రు. ఈ జిల్లాను బొందలగడ్డ చేసిన వాళ్ళ దుస్థితి మళ్ళా ఈ జిల్లాకు రావాలంటే సిగ్గు సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఇదే రోడ్ల మీద ఈ పది పన్నెండు సంవత్సరాలు పాలన కొనసాగించారు. ఎంతో మంది ప్రాణాలు పోతుంటే సిగ్గు లేకుండా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టారు. మా జిల్లా ప్రజలు ఎలా మేల్కొన్నారు. ఎంతో మంది ప్రాణాలను ఆ రోడ్డు రక్తమోడి ప్రాణాలను తీసుకున్నది రోడ్డు. నిజంగా వికారాబాద్ జిల్లా ఫార్మేషన్ టైంలో
మొయినాబాద్, శంకర్పల్లి, చేవెళ్ల మండలాలతో కలుపుకొని మా జిల్లా డిమాండ్ ఉండే. ఈ జిల్లా కానీయకుండా కుట్రలు చేసిండ్రు. అంటే ఇక్కడ జిల్లా ప్రజలు అభివృద్ధి చెందినటువంటి మండలాలు ఈ జిల్లాలు ఉంటే ఈ జిల్లా అభివృద్ధి చెందుతుంది, ఎడ్యుకేషనల్ హబ్ అవుతుంది, వ్యాపారానికి వెసులుబాటు అవుతుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. ఈ విధంగా జనాలు చైతన్యమవుతారు. ఆ చైతన్యమే చైతన్యమైతే మా రాజకీయ పప్పు రాజకీయాలు సాగాయి, వాళ్ళ పప్పులు ఉడకాయని గమనించి అభివృద్ధిని అడ్డుకున్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో ఇద్దరు వాళ్ళే ఈ ఈ దుస్థితికి కారణం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి గారు, ఈ జిల్లా నుంచి మీరు ముఖ్యమంత్రి అయినరు, ఈ జిల్లాకు రోడ్లు రాలేవు, ఈ జిల్లాకు అన్యాయం జరిగింది, ఈ జిల్లా టెరిటరీస్ కూడా మాకు అనుగుణంగా రాలేవు. కానీ మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోడంగల్ నుంచి కోడంగల్కు కడా పేరుతోటి నాలుగు వందల నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించారు కోడంగల్కు. మరి వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ కదా, దీనికి ఎందుకు పైసా తేవట్లేరు? ఈ రోడ్లు ఎందుకు విస్తరిస్తలేరు? ఇలా ప్రాణాలు ప్రాణాలు కాదా? ఖచ్చితంగా వికారాబాద్ జిల్లా ప్రజలమైన మేము ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఒక్క రాజకీయ నాయకుని కూడా తిరగనీయం. ఖబర్దార్ బిడ్డ, ఏ రాజకీయ నాయకుడైనా ఇక్కడ ఓట్లేసుకొని ఓట్లేయించుకొని ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసుకొని మీరు పెరిగిర్రు, మీ ఉద్యోగాలు పెరిగినాయి, మీ మీ ఆస్తులు పెరిగినాయి తప్ప ఈ జిల్లా ప్రజల ప్రజల యొక్క ఎదుగుదల అనేది ఎక్కడ వేసిన గొంగడు అక్కడ. ఆంధ్ర పాలకుల కంటే ఆంధ్ర పాలకుల
ఏదైతే బస్సులో మొన్న చేవెళ్ల దగ్గర మరణించినటువంటి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ సమస్య నుంచి బయటపడే విధంగా వారికి ఆ భగవంతుడు వారికి మనోనిబ్బరాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, మీ అందరు చూస్తున్నారు ఈరోజు వికారాబాద్ పట్టణంలో అనేక మంది విద్యార్థులు ఈ రోడ్డు గురించి రోడ్డెక్కారు.
శ్రీకాంత్ అంటే శ్రీకాంత్ శ్రీకాంత్ అంటే శ్రీకాంత్.
మనం చాలా సందర్భాల్లో అనేక రకాల యాక్సిడెంట్లు జరిగినాయి. హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళేటువంటి అనేక రహదారులు, చాలా రహదారులు ఉన్నాయి. అన్ని రహదారులు కూడా డెవలప్ అయినాయి. కేవలం వికారాబాద్కు సంబంధించినటువంటి రోడ్డు మాత్రమే ఈరోజు డెవలప్ కాకుండా ఉన్నది. మరియు దీన్ని నేషనల్ హైవే కిందికి ప్రకటించారు. ప్రకటించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అనేక సందర్భాలుగా డబ్బులు రిలీజ్ చేసినప్పటికీ కూడా భూసేకరణ జరగలేదు కాబట్టి రోడ్డు విస్తరణ జరగలేదు అనేటువంటి మాట వాస్తవము. దీన్ని గమని గమనించినటువంటి అనేక ప్రభుత్వాలు, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఏదో ప్రకృతి ప్రేమికులు, ఎవరో పర్యావరణ ప్రేమికులు చెట్ల గురించి కోర్టు వేశారు కోర్టులో వేశారు కాబట్టి అది మద్రాసులో వేశారు కాబట్టి డిలే అవుతుంది అనేటువంటి కారణం మాత్రం బయటికి వచ్చింది. అది ఎవరు వేశారు, ఎందుకు వేశారు? ఈ పర్యావరణ ప్రేమికులకు నేను ఒక సంఘటన గుర్తు చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులకు కూడా మీ అందరికీ తెలుసు, ఈ చెట్లు ఇప్పటివి కావు, నిజాం కాలం నాటివి. ఈ చెట్ల యొక్క వయసు కూడా పూర్తయింది. గతంలో నాలపురం చెందినటువంటి సర్పంచ్ నరసింహ గారి మీద ఒక చెట్టు కూలి ఒక కారు మీద పడిన తర్వాత ఆయన మరణం చెందినటువంటి విషయం మనమందరం కూడా ఇదే చేవెళ్ల ప్రాంతంలో జరిగింది. ఎందుకు జరిగింది? చెట్ల యొక్క వయసు పూర్తి కా అయిన కారణంగా ఆ చెట్లు కూడా పడిపోయే దశకు ఉన్నాయి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్న కోర్టులకు కానీ పర్యావరణ ప్రేమికులకు కానీ, మీ అందరు కూడా గమనించాలి, ఈ చెట్ల వయసు కూడా పూర్తయింది. ఒకవేళ నిజంగానే కోర్టుకు ఒకవేళ వీటి పట్ల ఉంటే చెట్టుకు వంద చెట్లు నాటించే విధంగా తీర్పునివ్వాలే తప్ప ఈ యొక్క రోడ్డు విస్తరణ పనులను ఆపకూడదు అనేటువంటి విషయాన్ని నేను ఈ పత్రికా ముఖంగా నేను వారికి తెలియజేస్తున్నాను. అయ్యా ప్రకృతి ప్రేమికులారా, మీరు కూడా గమనించండి, ఏదన్నా డెవలప్మెంట్ రావాలంటే ఎంతో కొంత ప్రకృతికి నష్టం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి విధానంలో ఏమాత్రం నష్టం జరగకుండా ఎక్కడా కూడా మనం పని చేయలేము. కాబట్టి ఈ డెవలప్మెంట్ విషయంలో అనవసరమైనటువంటి జోక్యాన్ని, రాజకీయ జోక్యాన్ని తగ్గించుకొని ప్రజల యొక్క సంక్షేమాన్ని ముందుకు పెట్టాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
దగ్గర దగ్గర ఇరవై ఒక మంది చనిపోవడం జరిగింది. అయితే ఒక కుటుంబానికి ఐదు లక్షలు ఏడు లక్షలు ఇస్తామని చెప్తున్నారు. నీ ఇంట్లోకి వెళ్ళి ఏముంది, ఏమి తెచ్చి ఇస్తలేరు మీరు. ఒక కుటుంబానికి కోటి రూపాయలు అని చెప్తున్నాం మేము. ఈ రోడ్ల కోసం ఈ రోడ్ల మీద పడి మేము చచ్చిపోతుంటే మీరు ఇట్లనే చూస్తూ ఉంటారా? ఇట్లనే చూస్తూ ఉంటారా? మా అన్ననే హెడ్ కానిస్టేబుల్ ఉండే రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయిండు. అదే దళిత రోడ్లో పడి చనిపోయిండు. మా అన్న చనిపోయిన వెంటనే మా అమ్మగారు చనిపోయారు. మా అమ్మ చనిపోయిన వెంటనే వన్ ఇయర్కి మా తండ్రి గారు చనిపోయారు. ఈ రోజు ఈ రోజు ఈ రోడ్డు మీద పడ్డ నేను ఒక్కనైనా నా కుటుంబంలో. నా బాధ మీకు తెలుస్తుందా? నా బాధ మీ ఇంట్లో జరిగి ఉంటే, నీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితి జరిగి ఉంటే నీకు తెలుస్తుంది. ఇవాళ మీరు ఎన్ని వందల కోట్లు సంపాదించినా, మీరు ఇవాళ ఎన్ని వందల కోట్లు సంపాదించినా ప్రజల రక్తాలు తాగుతున్నారు అని గుర్తుపెట్టుకోవాలి. రోడ్డు మీద పడి చచ్చిపోతున్నటువంటి ప్రజల రక్తాలు మీరు వందల కోట్లు సంపాదించుకొని రేపొద్దున మీరు టేబుల్ భోజనం వేసుకొని తింటున్నారని గుర్తుపెట్టుకొని నేను మనవి చేస్తున్నాను. దయచేసి రోడ్లు వేయండి. మీకు సిగ్గుచరం ఉంటే రోడ్లు వేయండి. ఆర్ఎన్బి ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, కరెంట్ కలెక్టర్ ఆఫీస్లో వంద సార్లు కంప్లైంట్ చేసినా, నేనే పోయి చేసినా, ధర్నాలు కూడా చేసినాం. మీకు బుద్ధి రాదు, మీకు సిగ్గుచరం రాదు. మీరు వేయని రోడ్లను. మీరు రోడ్లు వేయకపోతే మాత్రం మేము ఖచ్చితంగా ధర్నా చేస్తాం, కొట్లాడతాం, మిమ్మల్ని గద్దె దించేంత వరకు ఇడవం. మీరు రాజీనామా చేయాలి. మీరు రాజీనామా చేయకపోతే బాగుండదు. మేము ప్రజానాయకులమని చెప్పుక తిరుగుతారు, మేము ప్రజల కోసం ఉన్నామని చెప్పుక తిరుగుతారు. మీకు సిగ్గుచరం ఉంటే వేయండి, ఈ రోడ్లను నిర్మించండి అని కోరుతున్నాను.
ఒక్క నాలుగు వందల సార్లు జరిగింది ఈ యాక్సిడెంట్ అనేవి. ప్రజానాయకులలో ఏ మాత్రం చిన్న కదలిక కూడా లేదు. ఈ వీళ్ళు అనుకుంటారు మనం ఎలక్షన్స్ అప్పుడు వికారాబాద్లో ఉండి ఎలక్షన్స్లో ఓటు వేయించుకొని బంజారాహిల్స్లో పోతాం, వికారాబాద్ రోడ్లు అవసరం లేదు అని, మళ్ళీ గెలుస్తామా గెలువామా తెలియదు, ఐదేళ్లలో దోచిన వరకు దోచుకొని వెళ్ళిపోవచ్చు వికారాబాద్ నుంచి అనుకుంటున్నారు. కానీ ఇది ప్రజలలో ఒక అవేర్నెస్ వచ్చింది. ఇది ఇంతటితో ఆగదు. ఈ రోడ్లు ఇప్పటికైనా స్టార్ట్ చేయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చనిపోవడం, దాదాపుగా నాలుగు వందల మంది చనిపోయినా మీ లోపల స్పందన లేదు. ఇరవై నాలుగు మంది చనిపోయినా ఇరవై నాలుగు మంది చనిపోయినా కనీసం చనిపోయిన వాళ్ళకి ఒక అంబులెన్స్ ప్రొవైడ్ చేసేయలేని సిచ్యువేషన్ లో ఉంది. ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ మారుతుంది, ప్రజల పరిస్థితులు మారతలేవు. మీరు అనుకుంటున్నారు మేము మళ్ళా ఎలక్షన్ వచ్చేంత వరకు మాకేం జరగదు అని. ఇట్లాంటి పొజిషనే కంటిన్యూ అయితే ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలా, మేము వికారాబాద్ రోడ్లో కాదు మీ ఇంటి రోడ్ని ముట్టడిస్తాం. మీ ఇంటిని ముట్టడించి మా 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 రోడ్లను మేము సాధించుకుంటాం. మేము వెనుకకు తగ్గేది లేదు. మీరు ఇప్పుడైనా ఇమీడియట్ గా రోడ్లు స్టార్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇవాళ అందరూ రోడ్డు మీద కారణం ఏంటంటే చేవెళ్ళ చేవెళ్ళ బస్సు ట్రక్ యాక్సిడెంట్లో జరిగిన వాళ్ళ ప్రాణాల ప్రాణాలకు శ్రద్ధాంజలి ఘటిస్తూ, అట్లనే మిగతా మిగతా ప్రాణాలు పోకుండా ఇంకా అందరికీ న్యాయం జరగాలన్న ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చి రోడ్ల మీద వచ్చి ధర్నా చేస్తున్నాము.
మరి నేను ఒక డాక్టర్గా చెప్తున్నాను, ప్రాణాన్ని కాపాడడానికి మనం ఎంత కష్టపడతాము. ఒక చిన్న జ్వరం వచ్చినా, పంటికి నొప్పి వచ్చినా, కంటికి నొప్పి వచ్చినా మరి విలువైన ప్రాణాలు, ఎలాంటి రోగం లేని వాళ్ళు మరి రోడ్ల పైన ఏదో చిన్న పని కోసం బయటికి వెళ్తూ స్కూటర్ పైన, ఆటోలో, బస్సులో మరి విద్యార్థులు స్కూల్కి వెళ్తూ, కాలేజీకి వెళ్తూ మరి రోజు రోడ్ల పైన యాక్సిడెంట్లో చనిపోతున్నారు. మరి దాదాపు ఒక్క సంవత్సరంలో తెలంగాణలోనే ఆరు వేల మంది చనిపోతూ ఉన్నారు. దాదాపు ఇరవై వేల యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. బ్యాక్ పెయిన్, తర్వాత నెక్ పెయిన్ అని, స్పైన్ ప్రాబ్లమ్స్ అని, మరి వాళ్ళ విలువైన సమయాన్ని, విలువైన డబ్బుని మరి హాస్పిటల్లో తగిలిస్తూ అనారోగ్యంతో పడి ఉండి కుటుంబానికి భారం అయ్యి యాక్సిడెంట్లో ఎవరైతే దెబ్బతిని బతుకుతున్నారో మరి ఇలాంటి వ్యవస్థ కారణం ఎవరు? ఏ దేశంలో అయినా మరి ఏదో పెద్ద పెద్ద విషయాల కోసం, అంటే విద్య కోసము, ఫ్యాక్టరీల కోసము, ఎంప్లాయ్మెంట్ కోసం ఉద్యమం చేస్తారు. కానీ సిగ్గుచేటు ఏంటంటే ఈరోజు మనం రోడ్ల కోసం స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా ఈరోజు రోడ్ల కోసం మరి ఈరోజు విద్యార్థులు, కళాశాల విద్యార్థులు మరి ఉద్యమించాల్సి వస్తుందంటే ఒక్కసారి మరి ఈరోజు చదువుకున్న సమాజంలో ఎవరైతే ఓటేస్తున్నారో టీచర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, మరి విద్యావంతులు కావచ్చు, అందరూ ఆలోచించండి. మీరు అందరూ కూడా రోడ్ల మీదకి వస్తారు రోజు, మీ ప్రాణాలు రిస్క్ లో ఉన్నాయి. తాండూరు నుంచి పప్పా జంక్షన్ వచ్చే వరకు ఏడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మీకు అందరికి తెలుసా, మీకు ఏమైనా యాక్సిడెంట్ అయితే మీకు ఊపిరి అందని పరిస్థితిలో ఉంటే మీకు వెంటిలేటర్ ఫెసిలిటీ లేదు. తాండూరులో లేదు, వికారాబాద్లో లేదు, చేవెళ్లలో లేదు, మొయినాబాద్లో లేదు. మరి మీ ప్రాణాలకు భద్రత ఏది? కాబట్టి సురక్ష సురక్షితమైన రోడ్లే మనకు కావాలి. మరి దీనికోసము సభ్య సమాజంలో ప్రతి ఒక్కరు కూడా కదలాలి, ఆలోచించాలి. మీ భవిష్యత్తు కోసము మీరు కారులో ఉన్నా, బెంజ్ కారులో ఉన్నా మీ ప్రాణానికి సేఫ్టీ లేదు, అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి
చిన్న తప్పు చేస్తేనే ఎవడన్నా ఒకరికి కత్తితో పొడిచినా మరి ప్రాణం తీసిన వాడిని జైల్లో వేస్తాము, శిక్ష వేస్తాము. మరి దాదాపు ఇరవై ఒక్క మంది ప్రాణాలకి కారణమైనటువంటి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఇంతవరకు ఆయన రాజీనామా చేయలేదు. సో నేనేం కోరుతున్నానంటే అకౌంటబిలిటీ కావాలి. ఈరోజు పోయిన ప్రాణాలని నేను తేలేను, మీరు తేలేరు, ప్రభుత్వం తేలేదు. కానీ ముందు ముందు ఏదైతే రోజు రోడ్ల మీదకి వస్తున్నారో మరి ప్రజలకి భద్రత ఉండాలి. మరి వీళ్ళు సేఫ్గా ఉండాలంటే ప్రభుత్వంలో ఒక అకౌంటబిలిటీ ఉండాలి, డ్రైవర్ల అకౌంటబిలిటీ ఉండాలి, ఆఫీసర్ల అకౌంటబిలిటీ ఉండాలి. ప్రభుత్వంలో అకౌంటబిలిటీ ఉండాలంటే మనం ఎవరినొకరిని బాధ్యులు చేయాలి. ఖచ్చితంగా ఈ రాష్ట్ర రవాణా మంత్రి రాజీనామా చేయాలి. అప్పుడే కనీసము ప్రభుత్వంలో ఒక భద్ర భయం అనేది ఏర్పడుతుంది, మరి పాలకులు ఒక భయం ఏర్పడుతుంది. సో మీరందరూ కూడా నేను డిమాండ్ చేస్తున్న ఒక డాక్టర్గా, నేను ఒక వ్యక్తిగా డిమాండ్ చేస్తున్న ఒక పౌరునిగా మీరందరూ కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేయాలి, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేయాలి, ఇప్పుడున్న రవాణా మంత్రిని సాక్ చేయాలి, ఆయనని డిస్మిస్ చేయాలి. అప్పుడే ఈ సంఘటనకి కనీసం కొంచెమైనా న్యాయం జరుగుతుంది. అండ్ ముందు ముందు ఎవరైతే రోజు రో వేలలో కోట్ల లక్షల్లో రోడ్ల మీదకి వస్తున్నారో వాళ్ళందరి ప్రాణాలకి మనకి కొంచెమైనా భరోసా కలుగుతుందని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ ఉద్యమాన్ని విద్యార్థులు మరి కళాశాల సకల జనులు మరి సమ్మెలాగా ముందుకు తీసుకెళ్లి వికారాబాద్ జిల్లాలోని ప్రతి రోడ్డు కూడా మరి మరమ్మతులై రిపేర్ అయ్యేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగి కొనసాగిస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా మీరు మీరందరూ కూడా ముందుకు రావాలి. రాజకీయాలు పక్కకు పెట్టి మరి అవసరమైతే ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో, మంత్రులు ఉన్నారో మీరు రాజీనామా చేయాలి. ప్రభుత్వం కానీ ఫండ్స్ అలొకేట్ చేయకపోతే మీరు ప్రభుత్వాన్ని పైన ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకురావడానికి అవసరమైతే మీరు రాజీనామా చేయాలి. ప్రజల పక్షాన ఉండి మీరు పోరాడాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.